ఈ రథం ముగ్గుకి ముందుగా 9 చుక్కలు వరుసగా పెట్టుకోవాలి. ఇది మెలికల లాంటి Ratham Muggu, మెలికల ముగ్గు లాంటి Ratham Muggu ఇది. 9 చుక్కలు పెట్టుకున్నాం కదా. నెక్స్ట్ చుక్క వదిలి చుక్క పై వైపు 7 చుక్కలు పెట్టుకోవాలి. అటొక చుక్క ఇటొక చుక్క వదిలేయాలి. తర్వాత మళ్ళీ ఒక్కొక్క చుక్క వదిలేసి 5 పెట్టుకోవాలి. నెక్స్ట్ 3, తర్వాత 1. ఇవి పైన స్టెప్ అన్నమాట, మనకి రథం పై భాగం వస్తుంది. ఇప్పుడు మళ్ళీ 2 చుక్కలు వదిలేసి ఈ మూడో చుక్క దగ్గర నుంచి మళ్ళీ కింది సైడ్ ఇలా చూపించిన విధంగా పెట్టుకోండి చుక్కలు, 3 చుక్కలు. ఇటు సైడ్ కూడా 2 చుక్కలు వదిలేసి మూడో చుక్క నుంచి కింది వైపు 3 చుక్కలు పెట్టుకోవాలి. అటు సైడ్ చుక్కలు ఇటు సైడ్ చుక్కలు స్ట్రైట్గా ఉండాలి, అప్పుడే మనకి ముగ్గు నీట్గా వస్తుంది. నెక్స్ట్ పైన 9 చుక్కల ప్యాటర్న్ ఉంది కదా, సేమ్ అదే స్ట్రైట్గా ఆ చుక్కలకి స్ట్రైట్గానే మళ్ళీ 9 వచ్చే విధంగా 9 చుక్కలు పెట్టుకోవాలి. నెక్స్ట్ 9 చుక్కలు ఇంకొక వరుస పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకో వరుస 9 చుక్కలు, మొత్తం 3 వరుసలు 9 చుక్కలు పెట్టుకున్నాం మనం. చూసారా, రథం షేప్ ఈజీగా మనకు తెలుస్తుంది కదా. వీటిని ఈ చుక్కల్ని జాయిన్ చేస్తూ మనము సిక్కు కొల్లంలాగా ముగ్గు అనేది వేసుకుందాము. 5 చుక్కలు ఉండాలండి బాక్స్ లోపల. అలాంటి బాక్సులు ఈ కింద 9 చుక్కలు 3 వరుసలు పెట్టుకున్నాం కదా, అందులో ఇలాంటి బాక్సులు మనకు 4 వస్తాయి. ప్రతి బాక్స్ లోపల 5 డాట్స్ ఉండాలి. 4 వచ్చాయి కదా. ఇప్పుడు నెక్స్ట్ పైన 2 వస్తాయండి. ఓన్లీ మిడిల్లో 2 పెట్టుకోవాలంతే. 2 బాక్సెస్ గీసుకున్నాం కదా పైన. ఇప్పుడు వీటిని బాక్సెస్ని జాయిన్ చేస్తూ అలాగే డాట్స్ని జాయిన్ చేస్తూ ఈ విధంగా గీసుకోవాలి మనం. కొంచెం హార్డ్గా అనిపిస్తుంది, బట్ మీరు ఒకసారి ట్రై చేస్తే ఈజీగానే వచ్చేస్తుంది. ఈ ముగ్గులో చూపించిన విధంగానే మీరు వేయండి, లేకుంటే ఒక్క డాట్ తప్పైనా కూడా ముగ్గు అనేది బాగోదు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Watch the full video అండి. Thank you.